దేవుడి యొక్క వాక్యం అర్థం కావాలి అంటే వాడిలో ఒక లక్షణం ఉండాలి. ఏంటా లక్షణము? ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన వ్యక్తి అయితే అప్పుడు దేవుని యొక్క బోధ వానికి అర్థమవుతుంది. అప్పుడు దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి సత్యములన్నీ కూడా దేవుడు వానికి విశదీకరిస్తాడు. అంటే అన్నీ అతనికి స్పష్టంగా తెలిసి చూపిస్తాడు. సో అది గ్రీకులో do his will అన్నది డిజైర్ his will, ఆయన చిత్తమును కోరుకునేటువంటి వానికి, ఆయన చిత్తం పట్ల సమర్పణ భావము కలిగినటువంటి వానికి, ఆయన చిత్తము చేయుటే నా జీవిత ఆశయము అని పెట్టుకున్నటువంటి వానికి ఆయన బోధ అర్థమవుతుంది. చాలామంది అంటుంటారు, బైబిల్ చదువుతున్నాను బ్రదర్ అర్థం అవ్వట్లేదు, బైబిల్ చదువుతున్నాను బ్రదర్ బోర్ కొడుతోంది, బైబిల్ చదువుతున్నాను బ్రదర్ నిద్ర వస్తుంది. ఎందుకంటే బైబిల్ ఎంతోమంది ఎన్నో రకాలుగా చదువుతారు. కొంతమంది అలవాటు ప్రకారం, కొంతమంది ఆచారం కొరకు, కొంతమంది మనస్సాక్షిలో వారికి ఇబ్బంది లేకుండా, కొంతమందికి బైబిల్ చదివితే తల్లి తండ్రి భోజనం పెడతారు, కొంతమందికి బైబిల్ చదివితే ఎప్పుడైనా క్విజ్లో పార్టిసిపేట్ చేస్తే ప్రైజ్ వస్తుంది, కొంతమందికి బైబిల్ చదివితే ఎవరైనా ప్రశ్న అడిగితే కనీసం కొంతైనా చెప్పొచ్చు. రకరకాల కారణాలు, డజన్ కారణాలు ఉంటాయి బైబిల్ ఎందుకు చదవాలో. కానీ బైబిల్ దేవుడు ఎందుకు చెప్తున్నాడు, ఎందుకు చదవమంటున్నాడు? ఆయన చిత్తం ఏంటో తెలుసుకొని దాన్ని చేయడానికి మనస్సును కలిగి ఉండి బైబిల్ చదవండి, అప్పుడు ఆయన చిత్తం నీకు తెలిపిస్తాడు. మీరు నా దగ్గరకు వచ్చి నన్ను ఏం చేయమంటారో చెప్పండి, నన్ను ఏం చేయమంటారో చెప్పండి అన్నప్పుడు మీ మనస్సు నాకు తెలుసు అనుకోండి, నేను చెప్పింది మీరు ఎట్లాగూ చేయరు అన్నప్పుడు నేనేమన్నా నా టైము మీకు ఏం చేయమంటానో చెప్పుకుంటూ వేస్ట్ చేస్తానా, సర్లే బాబు పో అని చెప్పేసి వెళ్ళిపోతా. సో చాలామంది యొక్క హృదయాంతరంగాలు దేవుడికి తెలుసు. వారికి దేవుడి చిత్తం అంటే ఆసక్తి లేదు, దేవుడి చిత్తం అంటే ప్రీతి లేదు, దేవుడి చిత్తం చేసేటువంటి ఉద్దేశం లేదు. కనుక దేవుడు వారి విషయంలో వాక్యమును మరుగు చేసి పెడతాడు. పరిసయ్యులకు అదే చేశాడు. సో ఈ రోజున సంఘాల నిండా ఉన్నటువంటి క్రైస్తవ పరిసయ్యులకు కూడా వాక్యం ఎందుకు అర్థం కాదంటే దేవుడి చిత్తం చేయాలన్నటువంటి ఉద్దేశం వారికి లేదు. ఒక భక్తుడు అన్నాడు, ప్రతి శాస్త్రములో ఒక సాధనం ఉంటుంది నేర్చుకోవడానికి. అంటే every science had its own instrument for learning. For example ఆస్ట్రానమీలో telescope ఉంటుంది. ఆస్ట్రానమీ ఖగోళ శాస్త్రాన్ని మనం తెలుసుకోవాలంటే టెలిస్కోప్ ద్వారానే సాధ్యం. దాని తర్వాత బయాలజీలో మైక్రోస్కోప్ ఉంటుంది. బయాలజీ జీవశాస్త్రం అంటారు, దాన్ని తెలుసుకోవాలంటే మైక్రోస్కోప్ అవసరం. అలాగే జియాలజీ, దానికోసం మనకు ఈ యొక్క సుత్తి అవసరం. సో దేవుడి చిత్తము, దైవశాస్త్రం, థియాలజీ తెలుసుకోవాలంటే మనకున్నటువంటి ఏకైక సాధనం, టూల్ ఏంటి అంటే obedience, desire to do God's will, willingness to do God's will. దేవుడి చిత్తము చేయుటకు కోరికను కలిగి ఉండుట, దేవుని చిత్తము చేయుటకు మనము తృష్ణగొని ఉండుట.